ఆ లోక్సభ నియోజకవర్గం విషయమై Congress పార్టీ పునరాలోచన చేస్తోందా? ముందు ప్రకటించిన అభ్యర్థిని మార్చేసే ప్లాన్ ఉందా? అభ్యర్థి ఇప్పుడే మాట వినడం లేదు, తర్వాత సమస్య ఎందుకు అనుకుంటూ ముందు అలర్ట్ అవుతోందా? ఇంతకీ ఎవరా అభ్యర్థి? ఏదా నియోజకవర్గం? Congress పార్టీని ముందే ఎందుకు భయపెడుతున్నారు?
గ్రేటర్ హైదరాబాద్ మీద పట్టు బిగించే పనిలో సీరియస్ గా ఉంది Congress పార్టీ. అదే టార్గెట్ తో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం విషయంలో కూడా ఎత్తుగడ వేసింది. బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే దానం నాగేందర్ ను పిలిచి కండువా కప్పింది. అలా దానం కండువా మార్చిన కొద్ది రోజులకే సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించేసింది. అంతవరకు ఓకే, కానీ ఇప్పుడు ఆ నిర్ణయం కరెక్టా కాదా అన్న మీమాంస కొనసాగుతోందట. దానంని పార్టీలోకి ఆహ్వానిస్తున్నప్పుడే ఎంపీ టికెట్ హామీ ఇచ్చింది Congress. అయితే అందుకు షరతులు వర్తిస్తాయి అన్న మాట మాత్రం చెప్పారట పార్టీ పెద్దలు. దానం నాగేందర్ కంటే ముందే Congress లో చేరారు గ్రేటర్ హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్. ఆయనకు కూడా సికింద్రాబాద్ టికెట్ హామీనిచ్చింది Congress. కానీ తరువాత దానం కూడా సై అనడంతో బొంతు కంటే ఆయనే బెటర్ అనే ఆలోచనకొచ్చింది అధిష్టానం. తీరా టికెట్ ప్రకటించాక పార్టీ హైకమాండ్ పెట్టిన షరతులకు నాగేందర్ ఒప్పుకోకపోవడంతో పునరాలోచనలో పడినట్టు తెలిసిందే. ప్రస్తుతం బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు దానం. ఎంపీ టికెట్ కావాలంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలని చెప్పిందట Congress హైకమాండ్. దానం కూడా ముందు అందుకు ఓకే అన్నారట. కానీ తీరా అభ్యర్థిత్వాన్ని ప్రకటించాక భిన్న వాదనలను తెరపైకి తెచ్చినట్టు తెలిసిందే. ఇదే అంశంపై మీడియాకెక్కారు. ఈ వ్యవహారంపై Congress పెద్దలు కూడా కొంత సీరియస్ గానే ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఫిరాయింపు పేరుతో బీజేపీకి విమర్శనాస్త్రాన్ని ఎందుకు ఇవ్వాలన్న ఉద్దేశంతో నాగేందర్ని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలని చెప్పారట. ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యే సీటును ఆయన కుటుంబ సభ్యులకిచ్చే అంశంపైన కూడా చర్చ జరిగిందట. కానీ Congress టికెట్ ప్రకటించాక దానం పునరాలోచనలో పడ్డట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యబోనని చెప్పారట. అంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఒకవేళ ఎంపీగా ఓడిపోతే పరిస్థితి ఏంటని అనుకున్నారా, లేదంటే మరో ఆలోచన చేశారా అన్న చర్చ జరుగుతోంది. మొత్తంగా Congress హైకమాండ్ సూచనలని దానం లైట్ గా తీసుకున్నట్టు కనపడుతోందంటున్నాయి రాజకీయ వర్గాలు. దీంతో Congress సికింద్రాబాద్ అభ్యర్థిని మారుస్తుందన్న మాటలు తాజాగా వినిపిస్తున్నాయి. పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మీటింగ్లో కూడా దీనిపై చర్చ జరిగినట్టు సమాచారం. దానంని పక్కన పెట్టి బొంతు రామ్మోహన్ పేరును తిరిగి పరిశీలిస్తున్నట్టు తెలిసింది. దీంతో సికింద్రాబాద్ నియోజకవర్గంపై Congress లో ఏం జరుగుతోందోనన్న ఆసక్తి పెరుగుతోంది. సీఈసీలో కూడా ఈ ప్రస్తావన రావడంతో ఏం జరగబోతోందోనన్న ఆసక్తి ఎక్కువవుతోంది. అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా ఇలా అభ్యర్థుల్ని మార్చిన సందర్భాలున్నాయి. దీంతో సికింద్రాబాద్ ఎంపీ క్యాండిడేట్ గా దానం నాగేందర్ని మార్చి బొంతు రామ్మోహన్ పేరు ప్రకటించే అవకాశముందన్న వాదన బలపడుతోంది టీ Congress వర్గాల్లో.